హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇదైతే మండే మార్నింగ్ అండి. చెప్పాను కదా మా వారు ఊరెళ్ళారని చెప్పి. సో ఆ రోజు మార్నింగ్ వస్తారనమాట. ఆయన వచ్చేలోపు చక్కగా క్లీనింగ్స్ అన్నీ చేసుకుని ముగ్గు పెట్టేసుకుని నేను ఫ్రెష్ అయిపోయి ఆయన్ని పిక్ చేసుకుందాం అనేలోగా మా వారు నాకు షాక్ ఇచ్చేశారు. అదేంటన్నది తర్వాత చెప్తాను కానీ ఇదైతే సండే ఈవినింగ్ అనమాట. మండే నుంచి సండేకి వెళ్ళిపోయాము. చెప్పాను కదా మా వారు ఊరెళ్ళారు, సండే లేరు. ఇంకా సాయంత్రం పిల్లల్ని తీసుకుని ఇంకా సరదాగా అలా మాకు దగ్గరలో ఉన్న అమీన్పూర్ లేక్ అయితే వెళ్ళాము. బండిలో పెట్రోల్ కొట్టించాలి, సరే ఇంకా అక్కడే పెట్రోల్ బంక్ ఉంటుంది నియర్ బై, అక్కడ వరకు వెళ్తున్నాం కదలే అని చెప్పి కాసేపు అలా ఈవినింగ్ టైం స్పెండ్ చేయొచ్చు అని చెప్పి అమీన్పూర్ లేక్ అయితే వెళ్ళాము. ఇంకా అక్కడైతే చూసారు కదా ఫిషెస్కి ఫీడ్ చేస్తున్నారనమాట. అవైతే భలే వస్తూ ఉన్నాయి పైకి అవి తినటం కోసం. ఇంక ఇక్కడ చూసారంటే ఒక చిన్న బర్డ్ ఉంది, కొంగ లాంటిదే కానీ కొంగ కాదు. అదంతా తీక్షణంగా అక్కడ వెయిట్ చేసి వెయిట్ చేసి ఒక చేపను పట్టేసింది. అది చూసి అర్థమైంది మాకు, ఏదన్నా పని చేయాలంటే చాలా ఓర్పుగా వెయిట్ చేయాలి, అప్పుడే దానిలో సక్సెస్ని ఎంజాయ్ చేయగలమని చెప్పి. సో ఆ కొంగ అయితే చాలాసేపు కామ్గా వెయిట్ చేసి చేసి దాని గోలు ఒక చేపనైతే ముక్కను పట్టేసిందనమాట. అలా ఏ పైనైనా సక్సెస్ఫుల్ అవ్వాలంటే కొంచెం వెయిట్ చేయాలండి, అప్పుడే దాని రిజల్ట్ అన్నది పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఫాస్ట్గా వచ్చిన రిజల్ట్ ఏదైనా అంత ఎఫెక్టివ్గా ఉండదు, కష్టపడి స్లోగా వచ్చిన రిజల్ట్ మంచి కిక్ ఉంటుంది కదా. సో ఇక్కడ నుంచి ఎక్కడికో వెళ్ళిపోతున్నాం కానీ మళ్ళీ ఇక్కడికి వచ్చేద్దాం. ఇంకా చూసారా చేపలు అయితే ఎలా వస్తూ ఉన్నాయో, సరదాగా పిల్లలు మరమరాలు కొని ఆ ఫిషెస్కి అయితే అలా ఫీడ్ చేస్తూ ఉన్నారు. ఈవినింగ్స్ ఇలా కొంచెం ఈ వాటర్తో కానీ మొక్కలతో కానీ టైం స్పెండ్ చేస్తే చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది కదా. సో కాసేపు అలా లేక్కి వెళ్ళి అక్కడ టైం స్పెండ్ చేసి ఆ తర్వాత పిల్లలు ఏవో స్నాక్స్ అడిగారు, అవి ఇప్పించేసి ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. సండే స్పెషల్ అయితే రొయ్యల బిర్యానీ చేశానులేండి, సారీ రొయ్యల కర్రీ చేశాను. ఇంకా రెగ్యులరే కదా అని చెప్పి అది క్యాప్చర్ చేయలేదు. ఇంకా సండే అయితే అలా గడిచిపోయిందండి. మళ్ళీ మండేకి వచ్చేద్దామా? ఇది మండే మార్నింగ్. చెప్పాను కదా మా వారు నాకు షాక్ ఇచ్చారని. షాక్ అంటే ఏదో పెద్ద ఇది అనుకునేరు. నేనంతా రెడీ అయిపోయాను, ఫోన్ చేశాను, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదనమాట. ఓకేలే బస్ లేట్ ఏమో అనుకున్నా, తీరా చూస్తే కాలింగ్ బెల్ రింగ్ అయింది. ఇంత పొద్దు పొద్దున్నే ఎవరా అనుకుని వెళ్ళి చూస్తే మా వారు. సో అలా నాకు షాక్ ఇచ్చేసారనమాట. నేను వస్తాను కదా నువ్వు ఎందుకు వచ్చేసావు అంటే, ఇంత చలిలో నిన్ను ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని చెప్పి నేనే వచ్చేసానని చెప్పి అలా సర్ప్రైజ్తో కూడిన షాక్ ఇచ్చేశారు. బస్ ఎర్లీగా వచ్చిందంట, సో సిక్స్ లోపే ఆయన ఇంటికి వచ్చేసారు. ఇంకా ఊరు వెళ్ళారు మా వారు. ఎక్కడికి వెళ్ళారో చెప్పలేదు కదా, మా వారు వాళ్ళ అత్తారింటికి వెళ్ళారండి. అదేనండి మా అమ్మగారింటికి వెళ్ళారనమాట. ఇంకా ఒక చిన్న ఫ్యామిలీ గ్యాదరింగ్ ఉంటే దాని గురించి వెళ్ళారు. ఇంక ఊరు వెళ్ళారంటే ఒట్టిగా రారు కదా, ఏదో ఒకటి పార్సిల్తో వస్తారు. సో ఇవేనమాట పార్సిల్స్, అవి తీసుకుని సర్దుకుంటూ ఉన్నాను. ఇంకా మా అమ్మకి నేను ఒక్కటే చెప్పాను, ఒకటి కావాలి అని చెప్పి అది పంపించమ్మా అని. ఇంకొకటే పంపిస్తే అమ్మ ఎలా అవుతుంది, దానికి తోడు ఇన్ని పంపించిందనమాట. సో ఇంకా అవన్నీ తీసి సర్దుకుంటూ ఉన్నాను. ఎంత పర్ఫెక్ట్గా మా అన్నయ్య వాళ్ళకి మా అన్నయ్యకి నాకు నాకు అన్నట్టుగా చక్కగా సపరేట్గా ప్యాక్ చేసి చాలా నీట్గా ప్యాక్ చేస్తుంది మా అమ్మ. ప్యాక్ చేయడం కూడా ఎక్కడా లీకేజ్ అవి అవ్వకుండా జాగ్రత్తగా అన్నట్టు.
ఇంకా మా అన్నయ్య వాటా పక్కన పెట్టేసి మా వాటా అయితే ఓపెన్ చేశాను. ఇంకేం పంపించిందో ఒక లుక్ వేసేయండి. ఇదిగోండి బూందీ లడ్డు. ఇంకా మా పెద్ద పాపకి బాగా ఇష్టం, మా అన్నయ్యకి కూడా బాగా ఇష్టం అనమాట. సో ఇంకా బూందీ లడ్డు చేసింది. ఇంకా హాట్ కిందేమో నవ్వారు బద్దీలు చేసింది, స్వీటు హాటు అనమాట. నేను ఒక పది రోజుల పాటు స్నాక్స్ కోసం అయితే వెతుక్కోక్కర్లేదు, చక్కగా వీటిని ఎంజాయ్ చేసేయచ్చు. చూసారా, అన్నీ డబల్ ప్యాకింగ్ అన్నట్టు ఉంటుందన్నమాట, ఎక్కడ ఏమీ లీక్ అవ్వకుండా. ఇంక ఇందులో ఏముందంటే పచ్చడి చక్కగా అప్పటికప్పుడు రుబ్బి పంపించింది. రోట్లో రుబ్బిద్ది మా అమ్మ పచ్చళ్ళు అవి కూడా, మిక్సీలు ఇలాంటివి ఏం వాడదు. ఈవెన్ ఇప్పటికి కూడా ఇడ్లీ దోశ ఇలాంటివన్నీ కూడా రోట్లో రుబ్బి చేస్తుంది. అందుకే చాలా టేస్టీగా ఉంటాయి. అక్కడికి వెళ్తే మెయిన్గా మేము ఆ ఫుడ్ని మాత్రం బాగా ఎంజాయ్ చేస్తాము. రోట్లో రుబ్బిన పచ్చళ్ళు అనమాట. ఫస్ట్ది అయితే దొండకాయ పచ్చడి, ఎంత బాగుందో, ముక్క కరకరలాడుతూ భలే రుచిగా ఉంది. ఇంకొంకొక డబ్బా ఏంటంటే అల్లం పచ్చడి. సో ఆ రెండు రుబ్బి పంపించింది. అలాగే మెయిన్ నేను అడిగింది అయితే ఇదిగోండి ఇదే పీతల కూర. ఎందుకో తినాలనిపించింది. సరే ఈ సీజన్లో బాగుంటాయి అన్నమాట పీతల కర్రీలు, వింటర్ సీజన్లో ఎస్పెషల్లీ గుడ్డు పీతలు వస్తాయి. బట్ అవైతే ఇంకా దొరకలేదంట, నార్మల్ పీతలతోనే కర్రీ చేసి పంపించింది. ఎంత బాగుందంటే అంత బాగుందనమాట, ఇంకా చెప్పలేను నాకు ఎంత నచ్చిందో కూర. నాకే కాదు మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా తెచ్చినవన్నీ క్యానుల్లో అక్కడ అన్నీ సర్దేసుకుంటూ ఉన్నాను. యాక్చువల్గా నేను కూడా వెళ్ళాలి ఊరు, కానీ మా పిల్లలైతే గొడవ పెట్టేశారు, లేదు ఒక్కళ్ళే వెళ్ళండి, ఇద్దరు వద్దు ఒక్కళ్ళే వెళ్ళండి అని చెప్పి. ఇంకా సరే పద్దాక వాళ్ళని కూడా వదిలి వెళ్ళిపోయినా వాళ్ళు ఏదో బాగా మిస్సింగ్ ఫీలింగ్ వస్తుంది, వాళ్ళని వదిలేసి వెళ్తున్నాం అన్న ఫీలింగ్ వస్తుంది. ఇంకా అందుకని చెప్పి నేను డ్రాప్ అయిపోయాను, మా హస్బెండ్ ఒక్కళ్ళే వెళ్ళారు. ఇంకా చెప్పాను కదా పీతల కూర పంపించింది అమ్మ అని చెప్పి. ఇంకా అది నైట్ కర్రీ చేసి చక్కగా చల్లారబెట్టి బాక్స్లో పెట్టి పంపించింది. బట్ అయినా ఇంకొకసారి కొంచెం అలా ఫ్రై చేసుకుంటే ఈవినింగ్కే కాదు ఆ నెక్స్ట్ డే కూడా కూర చాలా బాగుంటుంది. అందుకని చెప్పి కొంచెం ఆయిల్ వేసుకుని మళ్ళీ కాసేపు అలా ఫ్రై చేసుకుంటున్నాను. పీతల కూర ఏంటంటే ఆ గ్రేవీ అంతా అవి లాగేసుకుంటుంది, ఎంత గ్రేవీ ఉన్నా కూడా. మళ్ళీ కుక్ చేసేసరికి మొత్తం అదంతా లోపల ఉన్న గ్రేవీ అదంతా చక్కగా రిలీజ్ అయిపోద్ది. సో అందుకని చెప్పి కొంచెం అలా ఆయిల్ వేసుకుని అలా ఫ్రై చేసుకుంటున్నాను. తినడం కొంచెం కష్టం కానీ రుచి మాత్రం మహా అద్భుతంగా ఉంటుందండి. అందరూ ఇష్టపడర్లేండి, తినడం కొంచెం కష్టం అని చెప్పి కొంచెం అంత మెస్ కూడా అవుతుంది పీతల కూర తినేటప్పుడు. బట్ మాకైతే చాలా ఇష్టం. ఇక్కడ ఎందుకో అంత రుచిగా అనిపించదు. ఒకసారి తెచ్చి కర్రీ చేశాను కానీ మెయిన్గా నాకు ఆ కర్రీ చేయడం కూడా అంత రాదేమో అనిపించింది మా అమ్మ చేసిన స్టైల్లో. అక్కడ చేస్తేనే ఆ రోట్లో నూరిన మసాలా వేస్తేనే ఆ టేస్ట్ అనిపిస్తుంది. సో అట్లా ఇంకా పీతల కూర అయితే తెప్పించుకుందామని చెప్పి చెప్తే ఇన్ని పంపించిందనమాట. ఇంకా ఇంకేమన్నా నాకు కావాలా అమ్మా అంటే నాకేం వద్దు, నాకు అదొక్కటి చాలు అంటే ఇంక ఇవన్నీ కూడా ఇలా యాడ్ చేసి పంపించింది.
ఇంకా పచ్చడి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇంకా అంతా బయట ఉన్న కొంచెం ఇది పోతుంది కదా. ఆయిల్ తాలింపు అయితే వేసేసింది, బట్ ఎందుకంటే ఆయిల్ ఏమైనా లీక్ అవుతుందని కొంచెమే వేసింది అనమాట. ఇంకొంచెం ఆయిల్ కలుపుకోవాలి నేను. ప్రస్తుతానికైతే అది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎప్పటికప్పుడు కొంచెం తీసుకుని ఆ కొంచెం వరకు మళ్ళీ కాచిన ఆయిల్ అది కలుపుకుంటూ ఉంటే ఫ్రెష్గా ఉంటుంది కదా. మేమైతే చాలా తక్కువేలండి పచ్చళ్ళు, అందుకే అసలు నేను కూడా ఎక్కువ పట్టను, చాలా తక్కువ. ఇంకెప్పుడన్నా ఇలా అప్పుడప్పుడు తినాలనిపించినప్పుడు ఇంకా అమ్మకి చెప్తే అలా పంపిస్తుంది. దొండకాయ పచ్చడి, అలాగే క్యాబేజీ పచ్చడి, క్యాలీఫ్లవర్వి చాలా బాగుంటాయి, బాగా పట్టిద్ది మా అమ్మ. ఇంక ఇప్పుడైతే అసలు మేము తెచ్చుకోవట్లేదు. ఇదివరకు అయితే అది కావాలి ఇది కావాలి పచ్చళ్ళు అని చెప్పి పట్టించుకునేదాన్ని, కానీ ఇప్పుడైతే ఇంకెందుకో ఇంకా తినట్లేదు, ఆరోగ్యానికి కూడా అంత మంచిది కాదులే అని చెప్పి. సో అవి సర్దుకుంటూ మధ్య మధ్యలో కూరనైతే మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. సిమ్లో పెట్టేస్తే చక్కగా ఉడికిపోద్దులేండి, మాడిపోద్ది అన్న ప్రసక్తే లేదు. కాకపోతే స్టీల్ది కదా, అందుకని చెప్పి కొంచెం అలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉన్నాను. ఇంకా అల్లం పచ్చడి కూడా నా దగ్గర అయిపోయింది. నేనే పడదాం అనుకునేలాగా మా అమ్మే చక్కగా ఇలా డబ్బా నిండా పంపించింది. దాన్ని మాకు ఆల్మోస్ట్ వన్ ఇయర్ అన్నట్టు వచ్చేస్తుంది. చాలా తక్కువ మేము ఈ పచ్చళ్ళు కూడా, ఎందుకంటే మా వారు బ్రేక్ఫాస్ట్ ఇంట్లో ఏం చేయరు కదా. సో నేను పిల్లలే. ఇంకా మా పిల్లలకి ఏంటంటే ఇడ్లీ దోశ ఇడ్లీ దోశకి నెయ్యి కారమే ఇష్టపడతారు, లేదంటే పల్లీ చట్నీ అట్లా, కొంచెం ఈ అల్లం చట్నీ అది చాలా తక్కువ. సో ఇంక అప్పుడప్పుడే వాడుతూ ఉంటాం కాబట్టి ఎక్కువ రోజులే వస్తుంది. ఇంక ఇది కూడా కొంచెం వాడుకోవడానికి బయట తీసి పెట్టేసుకుని మిగిలిందంతా వేరే బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బాగానే ఉంటుంది. ఇదివరకు అసలు పెట్టేదాన్ని కాదు, కాకపోతే ఇప్పుడు అసలు రెగ్యులర్గా వాడట్లేదు కదా, బయట ఉంచేస్తే ఆ కలర్ ఫేడ్ అవుట్ అయిపోతుందిలే అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఎంతో కష్టపడి రోట్లో రుబ్బి పంపిస్తుంది కదా, సో చిన్నది కూడా వాల్యుబుల్ అనమాట. క్లీన్గా డబ్బాని క్లీన్ చేసి మొత్తం అంతా సెట్ చేసాను. సో ఇవన్నీ అయ్యేటప్పటికి ఆల్మోస్ట్ కూర కూడా చక్కగా కుక్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న సామాను సగం మా ఇంట్లోనూ మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో అన్నట్టే ఉంటాయి. ఇంకా పార్సిల్స్ పంపించేవన్నీ అప్పటికి ఎవరన్నా ఫంక్షన్స్కి ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్స్ కానీ, ఇంకా తన దగ్గర ఉన్నాయి కానీ అలా వాటిల్లో పెట్టి పంపించేస్తుంది. ఇక్కడికి రావటమే కానీ ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళటం చాలా తక్కువ అన్నట్టు ఉంటుంది అనమాట. ఇంకా సగం సామాను మా ఇంట్లోనే ఉండిపోతాయి. అలా అన్నీ మళ్ళీ డబ్బాలు బాక్సులు అన్నిట్లో పంపించింది, ఏది పాడవకుండా. సో ఇంకా అన్నీ సర్దేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా కిచెన్ అంతా ఇదిగోండి మొత్తం అంతా క్లియర్ అయ్యేటప్పటికి సింక్ నిండిపోయింది గిన్నెలతో. మార్నింగ్ పిల్లలకైతే రొయ్యల బిర్యానీ చేసి పంపించాను. సండే రోజు రొయ్యలు తెచ్చానని చెప్పాను కదా, ఎక్కువ మళ్ళీ మొత్తం కర్రీ చేస్తే మిగిలిపోద్దులే అని చెప్పి హాఫ్ కర్రీ చేశాను సండే రోజు, మిగిలిన దాంతో మండే రోజు బిర్యానీ చేశాను.
సో ఇవన్నీ అయ్యేటప్పటికి వాషింగ్ మిషన్ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకా కొంచెం టైం ఉంది కదా, ఆ టైంలో ఫోన్ చూసుకుంటూ రిలాక్స్ అయిపోయాను. ఇంకా వాషింగ్ మిషన్ సైకిల్ అవ్వగానే ఇంకా అవంతా డ్రై చేసి వచ్చేద్దామని చెప్పి అన్నీ తీసి పెట్టేసుకున్నాను.
ప్రేక్షకుల్ని అలరించిన ఆ అందాల తార అకస్మాత్తుగా మాయమైన ఆ నటన, ఆ ప్రతిభ అజరామరమనే చెప్పాలి. మరి ఆ నటెవరో గెస్ చేస్తూ ఉండండి. ఆమె నటించిన ఈ అద్భుతమైన పాట విన్న తర్వాత ఆవిడ గురించి ఇవాల్టి గుర్తుకొస్తున్నాయిలో మనం గుర్తు చేసుకుందాం.
సౌందర్య.
వింటూ ఉండండి ఆకాశవాణి వివిధ భారతి, తరతరాల తరగని ఆనందం, అలరించే సంపూర్ణ వినోదం.
అలరించి సంపూర్ణ వినోదం.
చందమామ కన్నుగుట్టి.
ఇంక ఈ మొక్కలకి అవి వాటరింగ్ చేసి పెట్టేశాను. సో ఇంకా నేను బట్టలు ఆరేసుకు వచ్చేలోగా చక్కగా ఇవంతా వాటర్ అంతా డ్రైన్ అయిపోయింది. ఇంకా వాటన్నిటిని వాటి ప్లేసుల్లో పెట్టేసుకుంటున్నాను. ఇవైతే రెగ్యులర్గా వాటరింగ్ చేయక్కర్లేదు కదా, వీక్లీ వన్స్ అన్నట్టే చేస్తూ ఉంటాను. ఇంకా ఆల్మోస్ట్ పనులన్నీ అయిపోయినాయి, ఎక్కడొక్కడ సర్దేశాను, చేయాల్సినవన్నీ చేసాను, క్లీనింగ్స్ కూడా అయిపోయాయి. ఇంకా పిల్లల బెడ్రూమ్లో విండో ఓపెన్ చేసి ఉంచుతాను, ఇంకా పనంతా అయిపోయాక క్లోజ్ చేస్తానన్నమాట. సో ఇంకా అప్పటి వరకు చక్కగా గాలి వెలుతురు పుష్కలంగా రూమ్లోకి వచ్చి రూమ్ అయితే ఫ్రెష్ అయిపోతుంది. ఇంకా పనంతా అయిపోయింది. ఇంకొక పని గుర్తొచ్చిందనమాట. ఏంటంటే మేము నెక్స్ట్ డే అవుటింగ్కి వెళ్తున్నాం, అంటే టూ డేస్లో. సో ఇంకా బయటికి వెళ్తానికి ఏం డ్రెస్ వేసుకుందామా అని చెప్పి ఆలోచిస్తూ ఇంకా లాస్ట్ ఇయర్ నా బర్త్డే డ్రెస్ గుర్తొచ్చింది. అది అప్పుడు తప్ప మళ్ళీ వేయలేదు. ఇంకా దానికి రిలేటెడ్గా ఏ ఫంక్షన్స్ రావట్లేదు అనమాట. ఏదొచ్చినా శారీ కట్టుకెళ్ళే వస్తుంది తప్ప ఆ డ్రెస్ వేసుకునేది రావట్లేదు. సరే ఇంక ఇప్పుడు వేసుకుందాం, అక్కడ మంచి ఫోటో స్పాట్ ప్లేసెస్ ఉంటాయి, సరే అక్కడ కొన్ని అలా ఫొటోస్ దిగొచ్చు కదా అని చెప్పి తీస్తూ ఉన్నాను అనమాట. నేను can can ఉన్న డ్రెస్సెస్ అన్నీ ఇలా సపరేట్గా బ్యాగ్లో పెట్టేసుకుంటాను. బీరువాలో పెట్టాలంటే ప్లేస్ ఆక్యుపై చేస్తుంది ఒకటి, ఒక రకమైన స్మెల్ వస్తుంది. సో అందుకని చెప్పి can can ఉన్న డ్రెస్సెస్ పిల్లలవి ఇలాంటివన్నీ లంగాలు కానీ ఇవన్నీ కూడా ఇలా బ్యాగుల్లో పెట్టేసి ఉంచుతాను అనమాట. ప్లేస్ అయితే చాలా సేవ్ అవుతుంది బీరువాలో ఇవి తీసేయడం వల్ల. సో ఇదిగోండి, ఇదే నాది మొన్న బర్త్డే కాకుండా లాస్ట్ ఇయర్ బర్త్డే అనమాట. అప్పుడు చాలా ఇష్టపడి చూసిన వెంటనే నచ్చి కొనుక్కున్నాను. ఆ ఒక్కసారి తప్ప మళ్ళీ వేయలేదు. కొంచెం గ్రాండ్గా ఉంటుంది, మామూలు అకేషన్లకేమో వేసేలాగా ఉండదు, ఇంట్లో ఫ్యామిలీ అకేషన్లకేమో డ్రెస్ ఏం వేసుకుంటాం అన్నట్టుగా దీన్ని అసలు ఇంకా తీయట్లేదు. చూడాలి పర్ఫెక్ట్గా దీని అవసరం ఎప్పటికొస్తుందో, ఈలోగా మా అమ్మాయికే వెళ్ళిపోతుందా అని ఆలోచిస్తూ ఉన్నాను డ్రెస్సు. ఇంకా సరే ఇది వేసుకుందామని తీసాను అనమాట. తీసి చెక్ చేసుకుంటున్నాను అంతా ఎలా ఉంది, పర్లేదా, క్యారీ చేయగలనా ఏదా అని చెప్పి. చూసారు కదా కిందంతా can can ఉంటుంది అనమాట. మంచిగా ఫొటోస్కి వాటికి బాగుంటుంది లుక్ వైజ్. సో అందుకని చెప్పి తీసాను. కానీ అది వేసుకుని ట్రయల్ చేశాను. అమ్మ బాబోయ్, అది ఏంటంటే మేము బయటకు వెళ్ళేది చాలా ఎక్కువ టైం అనమాట. అంత టైం దాన్ని క్యారీ చేయడం అంటే కష్టం, బాగా టైర్డ్ అయిపోతానేమో అనిపించింది. సో ఇంకా అందుకని చెప్పి తీసానే కానీ బట్ ఈ డ్రెస్ అయితే వేసుకెళ్ళలేదు. మేము ఎక్కడికి వెళ్ళాం ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను.
చాలా బాగా ఎంజాయ్ చేసామండి ఫ్రెండ్స్తో. క్రిస్మస్ రోజు వెళ్ళామన్నమాట. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో షేర్ చేశాను కదా అవుటింగ్కి వెళ్తున్నామని చెప్పి. సో నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో అయితే ఎక్కడికి వెళ్ళాం ఆ డీటెయిల్స్ అవన్నీ షేర్ చేస్తాను. మేము వెళ్ళిన ప్లేస్ అయితే హైదరాబాద్లోనే కాదండి, వరల్డ్లోనే బిగ్గెస్ట్ ప్లేస్ అనమాట. ఎక్కడికి వెళ్ళామో గెస్ చేసేయండి, ఆల్మోస్ట్ అందరికీ తెలిసిపోయే ఉంటుంది. లాస్ట్లో ఒక క్లిప్ కూడా యాడ్ చేస్తాను. సో మ్యాక్సిమం అందరూ గెస్ చేసేస్తారు అనుకుంటున్నాను. సో ఇదండి ఇవాళ వీడియో. మా వారు ఊరు నుంచి తెచ్చిన పార్సిల్స్ అన్నీ ఇలా సర్దేసుకున్నాను అనమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి మీ ఫీడ్బ్యాక్ ఎలా ఉందో నాకు కమెంట్ల రూపంలో తెలియజేస్తారు కదూ. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Keep supporting me. Thank you so much for watching అండి. బాయ్.
కృష్ణుడు స్పీచ్ ఇస్తున్నాడు. ఆ.